ఒకసారి శివునిలో ఉన్న అవలక్షణాలు చెప్పండి. అవలక్షణం
కొద్ది టైం అసలు రెఫరెన్స్లే పంపిస్తా మనోడికి.
నాకు కూడా పెట్టండి ఒకసారి, నేను అవి చూస్తాను.
ఎందుకంటే బుక్స్ రూమ్ కూడా వెళ్ళాలి, ఎందుకంటే అవే బుక్స్ రూమ్ లో ఉన్నాయి. మామూలు కొన్ని విషయాలు చెబుతాను, నోట్ చేసుకోండి లేకపోతే. అయ్యా
చెప్పండి.
శివుడు యేసు ప్రభు కంటే గొప్పోడు అంటున్నారు కదా. విష్ణుమూర్తిని చూసి వీర్యస్ఖలనం చేసుకుంటాడు ఎవరు? శివుడు. పార్వతీదేవి పక్కనే ఉంటది. అలాంటి శివుడు దేవుడు అనబడటానికి అర్హుడా? తన వీర్యాన్ని అగ్నిదేవుడి చేత దాపిస్తాడు. ఎంత నీచమైన మాట బ్రదర్ అది. ఆలోచన చేయండి మీరు. అసలు తన వీర్యం దాపించడం దేవుడి చేత, అదొక నీచమైన మాట. తర్వాత ఋషులు భార్యల దగ్గరికి వెళ్ళి తన అంగాన్ని పట్టుకొని దాన్ని అటు ఇటు తిప్పుతూ వికృతపు చేష్టలు చేస్తాడన్నమాట. అప్పుడు ఋషులు ఏమి వచ్చి ఏం చేస్తారు, తన్ని కొడతారు, బాగా పిచ్చికోళ్ళు కొడతారు. అట్లా ఉంది గ్రంథంలో. పిచ్చికోళ్ళు కొట్టి నీ అంగం తెగిపోకను అని చెప్పిస్తారన్నమాట. అది అసలు ఎంత నీచమైన మాట బ్రదర్ అది. ఆడవాళ్ళ దగ్గరికి వెళ్ళి అంగాన్ని పట్టుకొని చూపించడం ఏంది? తర్వాత పార్వతీదేవికి శివుడి గారికి వివాహం జరుగుతూ ఉంటే బ్రహ్మదేవుడు పార్వతీదేవి యొక్క కాలుగోరు చూసి వీర్యస్ఖలనం చేసుకుంటాడు. వీర్యస్ఖలనం చేసుకుంటే బ్రహ్మ ఏం చేయాలంటే చంపడానికి వస్తాడు. చంపడానికి వచ్చి ఏమంటాడు తెలుసా, ఇది శివుడి ద్వారానే జరిగింది అంటాడు. అంటే ఇప్పుడు పార్వతీదేవిని కాలుగోరు చూసి బ్రహ్మదేవుడు వీర్యస్ఖలనం చేసుకోవటానికి గల కారణం శివుడే అంట. అంటే తన భార్యను చూసి బ్రహ్మదేవుడు వీర్యస్ఖలనం చేసుకోవడానికి కారకుడు ఎవరంటే శివుడు అంట. శివుడు మాయామోహం వల్ల నేను ఈ పని చేశానని చెబుతాడు బ్రహ్మదేవుడు. ఏంది అది? ఎట్లా యేసు ప్రభుకి ఏమైనా సంబంధం ఉందా? తర్వాత వాళ్ళు తన్నుకుంటారు, వాళ్ళు దేవుళ్ళు అంటున్నారు కదా. ఇప్పుడు శివుడు విష్ణుమూర్తి, తర్వాత శివుడు బ్రహ్మదేవుడు తన్నుకుంటారు, కొట్టుకొని యుద్ధాలు చేసుకుని చంపుకుంటుంటారు. తర్వాత మాంత్రిక విద్యకి మూలం ఎవరంటే శివుడే. ఈ శుద్ర పూజలకు, ఈ తాంత్రిక యోని పూజలకు మూలం ఎవరంటే శివుడు గారే. ఇప్పుడు ఆడవాళ్ళని ఎలాగ పాడు చేయాలి అనేది శివుడే డైరెక్ట్ పార్వతీదేవికి తర్వాత దత్తాత్రేయుడికి ఇలా చెబుతా ఉంటాడు. ఇలాంటి మాంత్రిక విద్య చేస్తే ముక్కుల్లో ఉన్న పొక్కులు, తర్వాత చెవుల్లో ఉన్నటువంటి గుబిలి, ఆ వీర్యం అనేదాన్ని అంట ఆ తాంబూలం వేసి ఇస్తే ఆడవాళ్ళు వెంటనే వశం అవుతారు అని చెప్పి చెబుతాడు. ఇలాంటి ఆయన దేవుడా?
ఉమ్,
ఇంకా చాలా ఉన్నాయి, ఒకటి కాదు.
ఉమ్,
మచ్చుకు మీకు ఆ విషయాలు చెబుతున్నా,
ఉమ్,
అది ఆలోచించండి ఒకసారి.
ఉమ్,
తర్వాత మన తులసీదేవిని జలంధరుడికి యుద్ధం చేయలేక ఏం చేస్తారంటే పార్వతీదేవి తర్వాత విష్ణుమూర్తి వీళ్ళందరూ కలిసి ఏం చేస్తారు, తులసీదేవిని రేప్ చేసేలాగా విష్ణుమూర్తిని ప్రేరేపిస్తారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఒక వ్యక్తిని యుద్ధంలో జయించలేక ఎన్ని నీచమైనటువంటి వికృత పనులకి వాళ్ళు అలవాటు పడ్డారన్నమాట మాయోపాయాల చేత.
ఉమ్, ఉమ్, ఉమ్,
దేవుడు అంటే సృష్టికర్త, పరిశుద్ధుడు.
ఉమ్,
తర్వాత అఘోరాలు, ఈ నరమాంసాలు తినటానికి వీటన్నిటి కారణం ఎవరంటే ఆయనే.
ఉమ్,
మరి ఎలాంటి ఆయన దేవుడు ఎట్లా అవుతాడు?
ఉమ్, ఉమ్,
అడగండి అట్లాగా. ఇప్పుడు అట్లాగా అడిగితే మనకు చెబుతాడు, గ్రంథాల్లో ఏముందో అని తెలియదు కదా.
ఉమ్, ఉమ్,
భక్తురాల్ని ఏం చేస్తాడు, అందులో అక్కడ ఏముంటదంటే పరీక్షించడానికి ఉంటుంది. అంటే వేసి దగ్గరికి వెళ్తాడు అయ్యగారు, వేస్తో వెళ్ళి వేస్తో వ్యభిచారం చేసి లాస్ట్ సూసైడ్ చేసుకుంటాడు అని చెప్పిన మాట ఏం లేదని.
ఉమ్, ఉమ్,
అది
ఉమ్.
ఇలాంటి అవలక్షణాలు కలిగినట్టు అంటే ఆయన దేవుడు అవుతాడా?
యేసు ప్రభుతో సమానుడు అవుతాడా?
అసలు యేసు ప్రభుకి అసలు ఎట్ట పొందుతుంది ఉంది బ్రదర్? ఆయన పరిశుద్ధుడు, మహాపరిశుద్ధుడు ఆయన.
ఉమ్,
విష్ణుమూర్తిని రేపు చేయటం ఏంటి బ్రదర్ అది?
అవును.
అది ఎంత నీచమైన మాట
ఉమ్,
అది. తర్వాత ఆయన పేరేంది, తర్వాత విచిత్రం తెలుసా, మన చండాలంగా ఉంది, మనం చెప్పుకోవడం మన సిగ్గుగా ఉంటుంది ముందు.
ఉమ్. చెప్పాలి, తప్పదు ఈ టైంలో ఇంక చెప్పదు, ఎందుకంటే యేసు ప్రభుతో పోల్చి చెప్తున్నాడు ఆయన.
ఇప్పుడు పార్వతీదేవి శివుడు గారు 100 దివ్య సంవత్సరాలు సంభోగం చేసుకుంటా ఉంటే వాళ్ళ వీర్యం కింద పడిద్ది.
ఉమ్,
ఏడబడింది వీళ్ళిద్దరికి అర్థం కాదు, పార్వతీదేవికి శివుడికి.
ఉమ్,
ఇక దేవతల దగ్గర మీటింగ్ పెడతారన్నమాట.
ఉమ్. ఇదేంది వీర్యాన్ని గురించి మీటింగ్లా?
ఆ మొత్తం అసలు మామూలు ఎట్లుంటుంది తెలుసా, లోతైన అన్వేషణ దానికోసం.
మేము క్రికెట్ ఆడుతుంటే బాల్ ఎటు పోయిందో తెలియదు, మా బాల్ ఏడకు పోయిందో చెప్పండి.
నిజంగా ఎంత కామెడీగా ఉంటుందంటే ఇక దేవతలందరి దగ్గరకు వస్తారు.
ఉమ్,
ఇక వస్తారు, పార్వతీదేవి విష్ణుమూర్తిని అడిగింది, నా భర్త వీర్యాన్ని ఎవరు తీశారు, నువ్వు మహాదేవుడు కదా, ఆ దేవతలందరిని అడిగి చెప్పు, నా భర్త వీర్యం పోగొట్టుకున్నాడు, ఎక్కడ పడిందో చెప్పమని చెప్పి ఆయన వెళ్ళి దేవతలందరినీ మీటింగ్ పెట్టి చెబుతా ఉంటారు.
ఉమ్, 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 ఉమ్.
బ్రహ్మదేవుడిని, అగ్నిదేవుడిని, ఏళ్ళని, ఆడవాళ్ళు కూడా అడుగుతూ ఉంటారు, ఎవరైనా ఆడవాళ్ళు దయచేసి శివుడు గారి యొక్క వీర్యంకి పోయిందంట, ఆ వీర్యం మీదకి ఎవరైనా దొంగిలిస్తే చెప్పకపోతే మీరు ఇతర పరాయి పురుషులతో వ్యభిచారం చేసినంత సమానమని ఆడదేవతలు కూడా చెబుతారన్నమాట.
ఆ, అయ్యా.
అంటే ఆయన వీర్యం ఎక్కడ ఉందంటే ఏంటో అది
వీళ్ళు క్రికెట్ ఆడుకుంటుంటే బాల్ ఎటు పోయిందో తెలియదు, ఆ బాల్ ఎవరో ఒకరు తీసుకొచ్చి ఇవ్వండి, దయచేసి ఆ బాల్ మీ దగ్గర పెట్టుకోవద్దు అన్నట్టు.
అట్టుంది. సరే ఇప్పుడు పోయింది, వాళ్ళిద్దరి మధ్య పోయింది అది. ఆయన అక్కడ ఆడ పోగొట్టుకుంది అక్కడే కదా. మరి తర్వాత ఇంకా చిన్న పిల్లోడైనటువంటి ఆయన పేరు ఏంది, గణపతి, ఆ వినాయకుడిని యొక్క తల నరుకుతాడు. ఏంది ఇన్ని అవలక్షణాలు కలిగినటువంటి వాడు దేవుడు ఎలాగవుతాడు? మానవ యొక్క లక్షణాలు కనిపిస్తున్నాయి కదా. అసలు వీర్యస్ఖలనాలు చేసుకోవటం ఏంది బ్రదర్? మరి
అసలు వీర్యస్ఖలనం చేసుకున్నా అది ఎక్కడికి పోద్ది చెప్పండి? మరీ దేవతల కాడికి పోయి డిస్కషన్ చేసేంత ఇది వాళ్ళు ఎక్కడికి పోద్ది?
ఆ దేవతలు కాదు, ఆయన ఆయన ఇప్పుడు శివుడి వీర్యం అంట ఇప్పుడు వెండి బంగారం కొండలుగా మారిపోయినాయి.
అది అక్కడే ఉంటది. వీర్యం కొండల.
ఇప్పుడు ఈ బంగారం ఈ వెండి అంతా ఎవరు, ఆయన వీర్యం అంట అది.
అయ్యో
మొన్న ఒక దుర్మార్గుడు అంటున్నాడు, మీ భార్యలో మరి మెడలో బంగారాలు వేసుకుంటారు కదా, అదంతా మా శివుడి వీర్యం అంటున్నాడు.
అబ్బో అబ్బో.
మరి మిగతా వాళ్ళందరూ వేసుకుంటున్నారుగా చూడు. అంటే వాళ్ళు ఎంత నీచమైనటువంటి దానికి ఒడిగట్టారు. ఏంటంటే పాపం ప్రజల గ్రంథాలు చదవక ఈ మనువాదులు చెప్పినటువంటి మోసపు మాటలు నమ్మి నిజమైన దేవుని గుర్తించలేకపోతున్నారు.
ఇదంతా శివపురాణంలో ఉంటదా?
ఆ శివపురాణంలో ఉంది, తర్వాత బ్రహ్మవైవర్త మహాపురాణంలో ఉంది, చాలా వాటిలో ఉన్నాయి.
మీరు చెప్పిన విషయాలన్నీ మాక్సిమం శివపురాణంలో ఉంటాయా?
శివపురాణంలో ఉన్నాయి, తర్వాత బ్రహ్మవైవర్త పురాణంలో కూడా ఉన్నాయి. అది
అయితే వీర్యం కోసం
తర్వాత పార్వతీదేవి శివుడు గారు కోతులు సంభోగం చేసుకుంటా ఉంటాయి. చూస్తే వాటిని చూసి వీళ్ళిద్దరు కూడా కోతుల్లా మారి వాటిలా సంభోగం చేసుకుంటా ఉంటారు. చేసుకుంటా ఉంటే ఆ యొక్క వీర్యం కింద పడితే వాయుదేవుడు వచ్చి తీసుకెళ్లి అంజనాదేవి చేత తినిపిస్తే అంజనాదేవి ఆంజనేయ స్వామిని కనిద్ది. అసలు కోతులు చూసి వీళ్ళు టెంప్ట్ అయిపోతుంది బ్రదర్. అసలుకి ఏంది అది? అది దైవత్వమేనా అది? అంటే ఆడవాళ్ళని ఇలాంటి ఒక రాతలు చూపించి వాళ్ళని వశపరుచుకోవటం కోసం కొంతమంది కామందులు రాసినటువంటి రాతలు అవి. అది కామందులు చేసినటువంటి పనులు అవి. ఎందుకంటే ఆ స్త్రీల్ని వశపరుచుకోవాలంటే ఏదో ఒకటి రాయాలి, దానికి ఏదో ఒకటి సృష్టించి కౌలికి కొంత చమత్కారం ఉంటది. అది రాసి అమాయకులైనటువంటి భారతీయులను వాళ్ళు అట్లా మోసం చేసి వాళ్ళని వశపరుచుకొని అనుభవించారు బ్రదర్. చూసారు, మన దేవుళ్ళే చేసినప్పుడు మనం చేస్తే తప్పే ఉంది, మీ దోషం పోవాలంటే అట్లా చేయాలి దేవుళ్ళలాగా అని చెప్పేసి ప్రజలను అలాగ మోసం చేశారు. అది ఇప్పుడు ఏంటంటే కొంతమంది సత్యాన్వేషకులైనటువంటి వాళ్ళు కొంచెం అసలు ఏముంది ఆ గ్రంథాలు తెలుసుకుందాం అని చదవటం వల్ల ఇవన్నీ బయటపడుతున్నాయి. ఇంకా చాలా ఉన్నాయి మన గ్రంథాల్లో, ఇవన్నీ రానిట్లా ఇల్లు బయటికి. సంస్కృత గ్రంథాలు చాలా ఉన్నాయి విషయాలు.
ఈ మాంత్రిక తాంత్రిక విద్యలు, ఈ శుద్ర పూజలు, ఈ చేతబడులు ఉంటాయి చూసారా ఈ నరబలులకి, వీటికి మూలమే శివుడు గారు. అది అఘోరాలకు మూలం. ఇప్పుడు అఘోరాలు ఏం చేస్తారు? సచిన శవాలు తింటారు, తర్వాత చనిపోయినటువంటి స్త్రీ శవాలతో సంభోగం చేస్తారు. వాళ్ళు
వాళ్ళకి ఈ శవాలు
మాంత్రికులకి శవాలంటే వాళ్ళ నీచమైన, ఇంకా శివుడిని ప్రత్యక్షం, శివుడు తొందరగా ప్రత్యక్షం అవ్వాలంటే అట్లా చేయాలన్నమాట వాళ్ళు. అంత నీచమైన పనులు బ్రదర్. అందుకే నాకు అర్ధరాత్రులు ఈ అఘోరాలు అర్ధరాత్రులు అమావాస్య రోజు పూజలు చేసేది అందుకే కదా. నీచమైన పూజలు చేసే అవసరమైన శవాలను వాళ్ళు ఏం చేస్తారంటే కొనుక్కుంటారు కూడా అమ్మేవాళ్ళు ఉంటే, లేకపోతే శ్మశానంలో పూడ్చిపెట్టినటువంటి శవాలను తీసుకుంటారు. ఆయన చెప్పు బ్రదర్ని అడగండి, బ్రదరు ఇలాంటి అవలక్షణాలు కలిగినటువంటి ఆయన దేవుడు ఎట్ట అవుతాడయ్యా? దేవుడు అంటే పరిశుద్ధుడు కదా, దేవుడు అంటే సర్వమానవాళికి తండ్రి కదా. వీళ్ళ పేర్లు మన దేశం దాటితే కొన్ని అసలు కొంతమంది తెలియని కూడా తెలియవు. అది అట్లా అడగాలి మీరు.